హలో ఫ్రెండ్స్, గత ఎన్నికలో అంజన్ కుమార్ యాదవ్ ముషీరాబాద్లో గెలిస్తే మంత్రి అయ్యేవారని పొన్నం ప్రభాకర్ అన్నారు. ఆయన ఎల్లప్పుడూ పార్టీకి పెద్ద దిక్కుగా ఉంటారని స్పష్టం చేశారు. జూబ్లీహిల్స్ టికెట్ రాకపోవడంతో కొంత నిరాశ చెందగా ఆయన కలిసి చేర్చమన్నారు. మంచి చెడుపై ఏఐసిసి ఇన్ఛార్జ్ చూసుకుంటారని అంజన్ అనుచరులకు చెప్పారు. అందరం కలిసి జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ను గెలిపించుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ పిలుపునిచ్చారు.
ఒక తనే సర్వీస్ చేస్తూ చేస్తూ పేషెంట్ అయినటువంటి పరిస్థితి తెలుసు. హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కుగా సరే అభ్యర్థి ఆశపడడం, తను మొన్న ముషీరాబాద్లో కూడా పోటీ చేసినాడు. ఇవన్నీ జరిగినటువంటి సందర్భంలో పార్టీ కొంత పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయం తీసుకుంది. తనకు కలిగినటువంటి ఒక కొంత ఆ ఫీలింగ్ను మేమందరం కూడా కలిసి కుటుంబంగా రేపు జూబ్లీహిల్స్ ఎన్నిక గెలవడానికి నాయకత్వం సారథ్యం అంజన్ కుమార్ గారి నాయకత్వంలోనే జరుగుతుంది. అంజన్ కుమార్ నాయకత్వంలో పార్లమెంట్ సభ్యుడిగా ఆ జూబ్లీహిల్స్ ఎన్నిక గెలిపించేటువంటి కార్యక్రమాన్ని ప్రతి కార్యకర్త తీసుకోవాలని వారు కూడా ఈ సందర్భంగా అందరికీ కోరుతా ఉన్నారు. వారు కోరుతారు. తర్వాత జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేటువంటిది ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన చేస్తున్నటువంటి పనుల్లో భాగంగా అక్కడి ప్రజలందరూ, కార్యకర్తలందరూ ముఖ్యంగా శ్రమించి పనిచేయాల్సిన అవసరం ఉంది. అంజన్ కుమార్ గారికి సంబంధించినటువంటి మంచి చెడు భవిష్యత్తుకు సంబంధించిన నాయకత్వం స్వయంగా ఏఐసీసీ ఇన్ఛార్జ్ గారే మాట్లాడినారు కాబట్టి దాని గురించి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనకు ముందున్నటువంటి లక్ష్యం జూబ్లీహిల్స్ గెలవడం. మొన్నటి ఉప ఎన్నిక ఒకటి అనుకోకుండా కంటోన్మెంట్ వస్తే అక్కడ ప్రజలు అభివృద్ధిని కాంక్షించి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించినారు. ఇప్పుడు అక్కడ సానుభూతి పేరు మీద జూబ్లీహిల్స్లో ఓట్లు అడిగే ప్రయత్నం జరుగుతూ ఉంది. అక్కడ కూడా ప్రజల విజ్ఞతతోటి, కార్యకర్తల కష్టంతో కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వంలో బలం ఇవ్వడానికి గెలిపించేటువంటి బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో అంజన్ కుమార్ గారే దానికి ముందుండి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకుంటారనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, కాంగ్రెస్ పార్టీ అభిప్రాయాలు చెప్పే సందర్భంలో నిర్మోహమాటంగా చెప్తుంది. వేరే నిరంకుశంగా ఒక నియంత్రిత పార్టీ లాగా ఉండదు మాది. నేను కూడా పెద్ద చూస్తూ ఉన్నాను, అభ్యర్థులు మా దగ్గర స్వేచ్ఛగా చెప్పుకునే అవకాశం ఉంది. మా పార్టీలో కూడా చాలా మంది అభ్యర్థులు ఆస్పిరెంట్స్ ఉన్నా వాళ్ళు బయటకు కూడా చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంది. That is beauty of democracy. తప్పకుండా మాకు స్వేచ్ఛ, మా దగ్గర ఉండేటటువంటి క్యాండిడేట్స్ యొక్క ఆకాంక్షలు చెప్పుకున్నారు. దానికి అనుగుణంగా అంజన్ కుమార్ సీనియర్ నాయకుడు, వారికి సరి అయినటువంటి విధంగా వారు ముషీరాబాద్లో గెలిచుంటే మంత్రి అయ్యేవారు. కాబట్టి ఇవాళ ఇక్కడ కూడా లక్ష్యం ఒకటే, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసేటువంటి దిశగా ఒక సుశిక్షితులైన కాంగ్రెస్ యువజన కాంగ్రెస్ నాయకుడిగా అంజన్ కుమార్ గౌడ్ కూడా కృషి పనిచేస్తారు.
స్వేచ్ఛ ఓకే, కానీ పార్టీలో కొంతమంది తన